ఈరోజు శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం. ఈ సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే లక్ష్మీ కటాక్షానికి సులభంగా సంపూర్ణంగా పాత్రులవుతారో, అలాగే రాత్రికి అమావాస్య తిథి ఉంది కాబట్టి కుశగ్రహణం సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికను పరిశీలిద్దాం. ప్రధానంగా శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవిని పద్మపురాణంలో చెప్పబడిన విధంగా పూజించినట్లయితే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. పద్మపురాణం ప్రకారం లక్ష్మీదేవి స్వారోచిష అనే పేరు కలిగిన మన్వంతరంలో అగ్ని నుంచి అగ్నిశక్తిగా ఆవిర్భవించింది. కాబట్టి ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మీ గృహంలో ఆగ్నేయ దీపాన్ని వెలిగించండి. మీరు స్నానం చేశాక గృహంలో ఆగ్నేయం మూల ఒక పీట ఉంచి ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా స్నానం చేశాక గృహంలో ఆగ్నేయం మూల ఆగ్నేయ దీపాన్ని ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో వెలిగించినట్లయితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి పద్మపురాణం ప్రకారం ఔత్తమ అనే పేరు కలిగిన మన్వంతరంలో జలం నుంచి ఆవిర్భవించింది. అందువల్ల శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి విగ్రహం గృహంలో ఉన్నవాళ్ళు వట్టివేళ్లు కలిపిన జలాలతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయండి. వట్టివేళ్ళు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి వట్టివేళ్లు కొన్ని జలాలలో వేసి ఆ వట్టివేళ్లు కలిపిన జలాలతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే పద్మపురాణం ప్రకారం రైవత అనే పేరు కలిగిన మన్వంతరంలో శ్రీ మహాలక్ష్మీదేవి మారేడు వృక్షం నుంచి ఆవిర్భవించింది. కాబట్టి మారేడు దళాలు తీసుకొని వాటికి పూర్తిగా తడిగంధం రాసి గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రులు కావచ్చు. అదేవిధంగా చాక్షువ అనే పేరు కలిగిన మన్వంతరంలో లక్ష్మీదేవి పద్మపుష్పం నుంచి అవతరించింది. కాబట్టి ఈరోజు లక్ష్మీ పూజ చేసేటప్పుడు పద్మపుష్పం ఒక్కటైనా సరే లక్ష్మీ పూజలో ఉంచండి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా పద్మపురాణంలో చెప్పబడిన విధంగా ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించండి. ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి చిత్రపటానికి కానీ, కుడి చేత్తో బంగారు నాణ్యాలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి చిత్రపటానికి కానీ ఈ ప్రత్యేకమైన పూజలు చేయండి. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన గంధం ఒకటి ఉంది, దాన్ని అంగార గంధము అనే పేరుతో పిలుస్తారు.
పద్మపుష్పాల నుంచి ఈ అంగారు గంధాన్ని తయారు చేస్తారు. పద్మపుష్పాలు బాగా ఎండబెట్టి తయారు చేసేటటువంటి ఈ అంగారు గంధాన్ని శ్రీ మహాలక్ష్మీదేవికి బొట్టులాగా అలంకరించడం ద్వారా కూడా శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః ఈ మంత్రం చదువుకుంటూ లక్ష్మీ పూజలు చేయటం ద్వారా Lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాత్రికి అమావాస్య తిథి ఉంది. శ్రావణ మాసంలో రాత్రికి అమావాస్య తిథి ఉన్న రోజు కుశగ్రహణం చేయాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కుశగ్రహణము అంటే దర్భలు సేకరించుకోవటం అని అర్థం. దర్భలు చాలా శక్తివంతమైనవి. గృహంలో దర్భలు ఉన్నట్లయితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే దర్భచాప మీద కూర్చొని జపం చేయటం ద్వారా కూడా మంత్రసిద్ధి తొందరగా కలుగుతుంది. కాబట్టి అనేక రకాలుగా విశేషమైన ప్రయోజనాలు పొందటానికి దర్భలను ఈరోజు సేకరించుకోవాలి. ఈరోజు సేకరించుకున్న దర్భలను అయాతయామములు అనే పేరుతో పిలుస్తారు. అంటే ఈరోజు సేకరించుకున్న దర్భలు ఎన్ని రోజుల వరకైనా వినియోగించుకోవచ్చు. శ్రావణ మాసంలో రాత్రికి అమావాస్య తిథి ఉంది కాబట్టి కుశలు దర్భలు సేకరించుకోవాలి. కాబట్టి ఈ కుశగ్రహణం అనేటటువంటి విధి విధానాన్ని ఆచరించడం ద్వారా దర్భలు గృహానికి తెచ్చుకోవటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.